ప్రియమైన దేవుని వారలారా, కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా సమయం ఇచ్చిన దేవా దేవునికి మరి అవకాశం ఇచ్చినటువంటి మరి పాస్టర్ గారు కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలనైనా జీవంగల తండ్రి యేసుక్రీస్తు రాజా, నీ వందనాలు స్తోత్రాలనైనా తండ్రి, నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. మరి నేనైతే ఏమైతే చెప్పబోతున్నానో తండ్రి, అర్థమయ్యే రీతిగా నేను చెప్పేలాగున మీరు నాకు సహాయం దయచేయమని తండ్రి. వినేవారు కూడా తండ్రి శ్రద్ధగా వినేవారిలాగా తండ్రి మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆది నుంచి అంతం వరకు మీరే మాకు తోడు దయచేయమని ప్రార్థిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి దీనంగా అడిగమని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు మనము నోవాహు గారి జీవితం గురించి మనం ఈరోజు కొన్ని విషయాలు మనం చూసుకుందాం, ఈరోజు నేర్చుకుందాం, ధ్యానిద్దాం, శ్రద్ధగా అందరము నేర్చుకుందాం. పాపులైన మనల్ని అపరాధముల చేత పాపం చేత చచ్చిన స్థితిలో మనం ఉంటుండగా ఆయన కృప ద్వారా ఆయన మనకు రక్షణ దయచేశాడు, మనకు క్రొత్త జన్మను ఇచ్చాడు, పరిశుద్ధాత్మను మనము పొందుకున్నాం ఈ లోకంలో మనము. కాబట్టి ఆత్మను గురించి మనము ఈ లోకంలో నడుచుకోవాలి. అంత మనమే కాదు, బైబిల్లో మనకు తెలిసిన వారు ఎంతోమంది భక్తులు ఉన్నారు. వారి జీవితాల వల్లే మనం వారిని చూసి మనము నడుచుకోవాలి. మనం ఒక వచనాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నది. ఇక్కడ భక్తులు మనల్ని మేఘము వలె ఆవరించి ఉన్నారు. కాబట్టి మనం వారి వలె మనము నడుచుకోవాలి. ఈరోజు మనము బైబిల్లో ఒక విశ్వాస భక్తిపరుడైన నోవాహు గారి గురించి మనము కొన్ని విషయాలు మనము ఈరోజు నేర్చుకున్నాం. జాగ్రత్తగా శ్రద్ధగా వినాలని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. ముందుగా చెడిపోయిన లోకంలో చెడిపోని వాడు. మొదటిది ఏంటండి చెప్పాలి? చెడిపోయిన లోకంలో చెడిపోని వాడు. ఆయన నోవాహు గారు నివసిస్తున్నటువంటి కాలంలో ఎంతోమంది చెడిపోయారు. ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చెడిపోయారు, కానీ ఆయన మాత్రం చనిపోలేదు. ప్రజెంట్ మనము ఇప్పుడు ఈ కాలంలో అయితే మనము ఒకరిని చూసి నేర్చుకోవడానికి చాలామంది ఉన్నారు. మన చుట్టూ ఎంతోమంది సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు, ఎంతోమంది దేవుని సేవకులు ఉన్నారు. మనం వారిని చూసి నేర్చుకోగలం. మనం కూడా వారిలాగా విశ్వాసంగా ఉండాలి, మనం కూడా వారిలాగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని మనం నేర్చుకోగలం వారిని చూసి. కానీ నోవాహు గారు ఆయన నివసిస్తున్న కాలంలో అందరూ చెడిపోయిన వారే, కానీ ఆయన మాత్రము చెడిపోలేదు. ఆయనను చెడగొట్టడానికి ఎంతోమంది ట్రై చేశారు. ఎందుకు నువ్వు ఇంతగా విశ్వాసంగానే ఎందుకు ఇలా ఉన్నావు, ఎందుకు నువ్వు ఎప్పుడు భక్తి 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 అని భక్తి జీవితంలో ఎందుకు నువ్వు ఇలా ఉంటున్నావు, మాతో నువ్వు కలవచ్చు కదా, పాపంలో నువ్వు కలవచ్చు కదా, లోకానుసారంగా నువ్వు కూడా జీవించవచ్చు కదా అని అందరూ ఎన్ని మాటలు అన్నప్పటికీ కూడా ఆయన మాత్రం కూడా ఆయన మాత్రం చెడిపోకుండా దేవుని పట్ల ఎంతో విశ్వాసంగా ఉన్నాడు. మనం ఈ లోకం కూడా చెడిపోయింది, మనం కూడా లోకంలో చెడిపోయిన వారమే. కానీ ఆయన రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధపరిచాడు. ఒకవేళ మనల్ని చెడగొట్టడానికి మనల్ని ప్రయత్నించినా కూడా, నువ్వు విశ్వాసంలో ఉండొద్దు, నువ్వు మా వైపు రా అని ఒకవేళ చెప్పినా కూడా మనం చెడిపోకూడదు. ఆయన నోవాహు గారు అంతమంది చెడిపోయినా ఆయన ఎలాగైతే చెడిపోకుండా ఎలా ఉన్నాడో మనం కూడా చెడిపోకుండా ఆయన యందు విశ్వాసంగా జీవించాలి. ఇది మొదటిది. రెండవది వచ్చేసి దేవుని మాట చొప్పున చేశాడు. ఒక వచనాన్ని మనం చూద్దాం. ఆదికాండం 7వ అధ్యాయము 7వ అధ్యాయం 5వ వచనం. తనకు యెహోవా ఆజ్ఞాపించిన ప్రకారం నోవాహు యావత్తు చేసెను. రెండవది ఏంటంటే దేవుని మాట చొప్పున చేశాడు. రెండవది ఏంటండి? దేవుని మాట చొప్పున చేశాడు. మనము వర్షం ఎలా ఉంటుందో మనకు తెలుసు, తుఫాను వరద ఎలా ఉంటుందో మనం చూస్తూనే ఉంటాం ప్రతిరోజు. వర్షం వస్తున్నప్పుడల్లా వర్షంలో పిల్లలు కొంతమంది ఎంజాయ్ చేస్తూ ఉంటారు. కానీ నోవాహు గారికి వర్షం ఎలా ఉంటుందో తెలీదు, తుఫాను ఎలా ఉంటుందో తెలీదు. ఆయన దేవుడు నోవాహు గారికి చెప్పారు, ఇలా వర్షం వస్తుంది, 40 రాత్రులు 40 పగళ్ళు వర్షం ఆగకుండా వర్షం కురుస్తుంది, నువ్వు అన్ని జంతువులను సమకూర్చుకోవాలి, అంత పెద్దగా ఓడను కట్టుకోవాలి, ఓడను అంతమంది జంతువులు ఉండేలాగా నువ్వు ఓడను సిద్ధపరచుకోవాలి, వాళ్ళకి ఆహారం సిద్ధపరచుకోవాలి, ఓడను కట్టుకోవాలని ఇన్ని చెప్పినప్పుడు ఆయన దేవుని మాట విని ఓడను కట్టుకున్నాడు. వర్షం ఎలా ఉంటుందో తెలియదు ఆయనకి. మనం కూడా ఆయన మాటకు విధేయులుగా మనం కూడా జీవించాలి. ఆయన మాటను మనము వినేవారిగా ఉండాలి. రెండవది మనము ఆయన మాటను వినాలి. మూడోది సువార్తను ప్రకటించాలి. రెండవ పేతురు 2వ అధ్యాయము 5వ వచనం. మరియు ఆయన పూర్వకాలమందున లోకమును విడిచిపెట్టక భక్తిహీనుల సమూహము మీదికి జలప్రలయం రప్పించినప్పుడు నీతిని ప్రకటించిన నోవాహు మరి ఏడుగురిని కాపాడెను. ఈయన సువార్త చేశాడు. మూడవది సువార్తను ప్రకటించాడు ఆయన. ఎంతోమందికి వాళ్ళు మారినా మారకపోయినా, వినినా వినకపోయినా సువార్తను ప్రకటించారు. అక్కడ నోవాహు పక్కన ఉన్న వాళ్ళు ఆయనని ఎగతాళి చేసేవారు. నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఏమైనా ఇన్నాళ్ళు రాని వర్షము ఇప్పుడే వర్షం పడుతుందా, ఏమైనా నీకు ఏమైనా పిచ్చి పట్టిందా అని ఎంతోమంది ఎగతాళి చేసేవారు. ఆయన ఓడను కడుతున్నప్పుడు కూడా ఆయనని వెక్కిరించేవారు, ఎగతాళి చేసేవారు. కానీ ఆయన అటువంటి మాటలు పట్టించుకోకుండా ఆయన సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. వాళ్ళు వినని వినకపోని, మారని మారకపోని ఆయన మాత్రం సువార్తను ప్రకటిస్తూనే ఉండాలి. మనం ప్రకటిస్తూనే ఉన్నాడు. మనం కూడా సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి.
వాళ్ళు వినినా వినకపోయినా మనం సువార్తను ప్రకటించే వారిగా ఉండాలి. సువార్త భారాన్ని మనము కలిగి ఉండాలి. రోజుకి కనీసం మనం ఒక్కరినైనా కూడా సువార్త ప్రకటించే వారిగా మనం ఈ లోకంలో జీవించాలి. నాలుగవది, మొదటి పేతురు 3వ అధ్యాయము 20వ వచనం. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచున్నప్పుడు పూర్వము నోవాహు దినములలో ఓడ సిద్ధపరచుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించారు. ఆ ఓడలో కొందరు అనగా 8 మంది నీటి ద్వారా రక్షణ పొందిరి. ఇక్కడ 8 మంది అంటే ఆయన కుటుంబాన్ని కూడా రక్షించుకున్నాడు. లోకంలో ఆయన సువార్తను అక్కడున్న ప్రజలకు సువార్త ప్రకటించడమే కాకుండా బయటి వాళ్ళకు కాకుండా తన కుటుంబాన్ని కూడా ఆయన సువార్తను ప్రకటించి మారు మనసును దయచేసుకున్న రక్షణ దయచేశాడు. అలాగే మనం కూడా బయటి వాళ్ళకి ఎంతోమంది సువార్త చెప్పుకుంటుంటాం, కానీ మన ఇంట్లో వాళ్ళకి మనం చెప్పుకోలేం. కొంతమంది చెప్పుకోలేం. మనం ఇంట్లో వారికి మనం సువార్తను ప్రకటించలేం. మనం ఇంట్లో వారికి కూడా బయటి వాళ్ళకే కాకుండా ఇంట్లో వారికి మనము సువార్తను ప్రకటించుకోవాలి. మన కుటుంబాన్ని కూడా మనము రక్షించుకునే వారిగా ఉండాలి. 4 విషయాలు మనం విన్నాం కదండి. మొదటిది ఏంటి చెప్పండి? చెడిపోయిన లోకంలో చెడిపోని వాడు. మనం కూడా నోవాహు గారి వల్ల మనం కూడా జీవించాలి. రెండవది, దేవుని మాట చొప్పున చేశాడు, ఆయన మాట విన్నాడు రెండవది. మూడవదిగా ఆయన సువార్త ప్రకటించాడు. నాలుగవది తన కుటుంబాన్ని కూడా రక్షించుకున్నాడు. అలాగే మనం ఈ 4 సుగుణాలు కలిగి మనం కూడా ఈ లోకంలో జీవించాలి. ఇట్టి కృప మనందరికీ దేవుడు దయచేయును గాక.